जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम

जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम जय जय श्री राम जय जय श्री राम श्री राम जय राम जय जय राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम

కొమ్మపల్లి నుంచి భక్తులు శ్రీరామయ్య యొక్క మాల ధరించడానికి గోదావరి సమయంలో తడపాక గ్రామానికి వచ్చారు వాళ్ళు ప్రతి సంవత్సరం మాల వేసుకుంటూ ఆ స్వామి యొక్క కృపా ఉంటారు పొందుతారు ఆ తర్వాత రామనామం పోయి ఏ ఇరవై ఒక్క రోజులో మాల ధరించి ఆ రోజు శ్రీరామనవమి నాడు మాల విర్మణ చేసుకుంటారు అలాగే అచ్చున భక్తులు శ్రీరామనవమి ప్రార్థనను బ్రహ్మానందంగా కన్నుల విందుగా చేసుకుంటూ ఆ స్వామి పురా పాత్ర వెళ్తూ ఉంటారు అలాగే అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు వారి గ్రామం లోపల అందరు ముందు నిలబడి యువకులు భక్తులు కలిసి మహానందంగా వీడిసి కానీ వీటి సభ్యులు కానీ గ్రామీలు కానీ ప్రజలందని ఆనందంగా వారి యొక్క కార్యక్రమాలు ఇస్తారు ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఎరేగా మాలేస్తూ స్వామి కృపా జై శ్రీరామ్ జై